హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
So, okay. అంటే ఇప్పుడు యూట్యూబ్ మీద చూసుకుంటే బావుంది. మంచిగా ఓకే. అంటే మీరు ఇన్ని రోజులు పడ్డ కష్టానికి ఒక్క స్టెప్ అయితే ఎక్కారని నేనంటా.
అవును.
జస్ట్.
హ్మ్.
దీని తర్వాత ఏంటి అని అంటే ఏం చెప్తారు?
నేనైతే ప్రెజెంట్ అయితే దీన్నే నమ్ముకోనున్నా.
హ్మ్.
ఇది ఎత్తిపోయిందంటే ఇంక నేనేం చేయలేను.
హుహు.
<chuckles>
సో, అంటే ఏం చేసినా వ్లాగ్స్ అనేవి పక్కాగా చేస్తాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, తర్వాత ఏదైనా మీ యాక్టింగ్ సైడ్ ట్రై చేసుకుంటా అంటారు.
ఆ! చేసుకుంటాను.
అంతే.
అంతే.
సో, యాక్టింగ్‌లో అంటే ఓన్లీ విలన్ రోల్స్ అని అనుకుంటారా? స్పెసిఫిక్‌గా ఏమైనా?
అంటే ఏదిస్తే అది.
హ్మ్. మీ ఫేవరెట్ హీరో అంటే?
హీరో అంటే 'రాఘవ లారెన్స్'.
'లారెన్స్' అబ్బా!
హ్మ్.
సరే చెప్పండి. మన కలర్‌కి కూడా మ్యాచ్ అవుతారు.
<chuckles>
అంటే చాలా మంచితనం ఆయనలో.
అవును. అ అదే సినిమా యాక్టర్ అని కాదు కానీ, ఆయన మంచితనం నాకు నచ్చింది.
ఆ! హ్మ్. హ్మ్. ఇప్పుడు ఆడిషన్‌కెళ్తావు కదా! ఏదైనా డైలాగ్ చెప్తారు.
హ్మ్. హ్మ్.
సో, ఇక్కడ ఏదైనా డైలాగ్ చెప్తావా?
అంత ప్రిపేర్ అయ్యి రాలేదులే.
<laughs> ఏదైనా అంటే ఎందుకో నేను చూస్తే చాలా సైలెంట్‌గా ఇలా కూర్చున్నావు గానీ, డైలాగ్ చెప్పేటప్పుడు ఏదో ఆహ్, వస్తదేమో అనే హోప్ నాకు.
<chuckles> హ్మ్. అంత ప్రిపేర్‌లో రాలేదు.
హ్మ్.
అది.
సో, ఇంకోసారి ట్రై చేద్దాం అయితే.
హ్మ్. పక్కా.
<clears throat> Okay. Vlog చేసేటప్పుడు మీకు వె వెరైటీ స్లాంగ్ ఒకటుంటది.
హ్మ్.
సో, ఇప్పుడు వ్లాగ్ చేస్తున్నట్టు ఏదైనా ఒకటి చెప్పగలవా?
నమస్తే అన్న. నేను హెచ్‌టీవీకి అయితే వచ్చిన ఇంటర్వ్యూకి. సో, ఇంటర్వ్యూ ఫుల్‌గా చూడండి. ఎలా ఉందో తర్వాత కామెంట్ చేయండి. <chuckles> హ్మ్.
సింపుల్‌గా తేల్చేసారు. So, super. Thank you.
ఇంకా గట్టిగా మాట్లాడతా.
<clears throat>
ఆహ్, ఈ నడవన ఈడికొచ్చిన తర్వాత గట్టిగా మాట్లాడితే ఏందిరా కొట్లాడుకుంటున్నారు ఇంట్లో అని చెప్పి వచ్చేస్తారని నేను భయపడి గమ్మునున్నా.
<laughs>
<chuckles> మామూలుగా అయితే కార్‌లో కూర్చొని కువైట్‌లో ఉన్నప్పుడు కార్‌లో కూర్చొని డబ్బింగ్ చెప్పుకుంటాను నేను.
హ్మ్.
ఇక్కడికొచ్చిన తర్వాత భయం గాని ఇంట్లో కూర్చొని అరిచానంటే ఆడ ఇంట్లో కొట్టుకుంటున్నారు రా సామి అని పైకి వచ్చారని భయం గాని నాకు.
హ్మ్. హ్మ్.
సో, అందుకు చేయడం నేను ఆపేసిన.
హ్మ్.
చిన్న చిన్నగా మాట్లాడతా.
జనరల్‌గా కడప సైడ్ అంటే ఎక్కువగా మనకి అంటే ఫ్యాక్షను, గొడవలు ఇలాంటివే అంటారనమాట.
హ్మ్.
అంటే చిన్న చిన్న ఏజుల్లో గూడా గొడవలు పడుతూ కొట్లాట పడతారనన్నారు.
హ్మ్.
మీకు ఆ సిట్యుయేషన్‌లో ఏమైనా ఎదురయ్యాయా?
ఓహ్! చాలా అయినాయి.
ఆ!
అదే చెప్పేది నేను పెళ్లి కాకుండా అంటే ఏ సెంట్రల్ జైల్‌లో ఉండింటాను నేను.
ఓహో! దానికని ఇదన్నారా?
హ్మ్.
ఓకే.
ఆమె వచ్చింది కాబట్టి భయంతో వద్దు మనకి ఇట్లాంటి పనికిరావు.
హ్మ్.
ఆ పాప ఉంది మనల్ని నమ్ముకొని వచ్చింది అని చెప్పి సైలెంట్ అయిపోయా.
ఓకే. సో, అందువలన కూల్‌గున్నారు.
హ్మ్.
లేకపోతే ఉండాల్సినోడే.
<chuckles> ఆ!
<chuckles> హ్మ్.
యాడుండేదో తెలీదు నాకు. అంటే, అంటే అమ్మ చిన్నప్పుడు వదిలేసిపోయింది. ఇంక నాయన పివట్ తాగుబోతు.
<coughs> హ్మ్.
సో, ఇంకెవరైనా చిల్లరగా తిరుగుతారు కదా!
హ్మ్.
ఇట్లా చిన్న వయసులో పెళ్లి చేసుకున్నా కాబట్టి బాధ్యతగా ఉన్నా అనమాట.
హ్మ్. సో, ఇప్పుడు అమ్మగారున్నారా?
ఆ! అమ్ముంది.
హ్మ్. ఇప్పుడేమంటాండ్రు కనీసం అంటే <smacks lips> minimum యూట్యూబ్‌లో నీకంటూ ఒక ఫేస్ కనిపిస్తుంది. ఐడెంటిఫై అవుతున్నారు.
హ్మ్.
సో, డబ్బులు గూడా వస్తున్నాయి.
హ్మ్.
ఆహ్, మీరు చెప్పినట్టే అమ్మాయిని గూడా బా చూసుకుంటున్నారు. సో, ఎప్పుడైనా అన్నారా?
హ్మ్.
అమ్మ అప్పుడు చెప్పావు చూడే ఈరోజు ఇలా ఉన్నావని?
అంటే అంత క్లారిటీగా నేను మాట్లాడను అమ్మతో.
హ్మ్.
అంటే ఫేస్ టు ఇట్లా మాట్లాడను నేను.
ఓకే.
భయం ఇప్పుడు కూడా నాకు.
ఓహ్!
ఆహ్, సైడ్‌కి ఇట్లా ఇట్లా సైడ్‌కి మాట్లాడతా.
హ్మ్.
డైరెక్ట్ చూసి మాట్లాడను.
అదే.
అంత క్లారిటీగా మాట్లాడను. ఏమ్మా తిన్నావా? ఏం చేస్తున్నావు? ఆరోగ్యం ఎట్లుంది? ఇట్లే అంతే.
హ్మ్.
ఓకే. సో, అయితే ఫేస్ చూస్తే భయమొస్తదయితే.
మళ్ళీ మా భార్య మాట్లాడుతుంది, నేను వాళ్ళు మాట్లాడుకుంటారు, నేను మాట్లాడను.
<clears throat> వాళ్ళిద్దరే ముచ్చట్లుంటాయి. హ్మ్. అంటే జనరల్‌గా స్టడీస్ టెన్త్ క్లాస్ అన్నారు. సో, టెన్త్ క్లాస్ స్టడీస్ చేసిన తర్వాత ఇప్పుడు యూట్యూబ్ చూసుకుంటే చాలా కొంచెం నాలెడ్జ్ ఉండాలి అంటారు. మీ యూట్యూబ్ ఎవరు హ్యాండిల్ చేస్తారు? మీరేనా ఇంకెవరైనా?
నేనే అంతా ఫస్ట్ నుంచి నేనే, అన్నీ నేనే.
హ్మ్. అన్నీ చూసుకుంటే ట్యాగ్స్ అవన్నీ ఏం చేస్తారు? ఏదో ఒకటి కొట్టి పడేస్తారా?
ఏం లే కొడతా వస్తాయి, ఏదో ఒక వస్తుంది ఇంగ్లీష్ అలా అంతగా రాదు కానీ ఏదో ఒక
ఆ! అంతగా రాదని లేదు గానీ, ఇప్పుడు సరిపోయినట్టు వస్తది.
వస్తుంది.
ఓకే.
చూస్తున్నావు కదా నా చాటింగ్ నువ్వు,
<laughs> ఆ!
అంతే.
చాలు ఇంకా. ఇప్పుడు కావాల్సింది అదే కదా!
అసలు బొట్టు రాదు నాకు చదువుకునేటప్పుడు.
హ్మ్. ఓకే.
వెనక కూర్చునే అల్లరి అల్లరిగా.
హ్మ్. సో, ఇప్పుడు ఇన్‌స్టాలో ఒక పది, ఇరవై వేలు ఉంటేనే మేము ఫేమస్ అని భుజాలు ఇలాగ ఎగరేస్తారు ఒక్కొక్కడు. అవునా కాదా? సో, మనకంటూ మంచి ఐడెంటిఫై వచ్చింది. సో, చాలామంది మెసేజ్‌లు వస్తుంటాయి. నీకలా మెసేజ్‌లు ఏమైనా వచ్చాయా అమ్మాయిల నుండి?
అమ్మాయిల నుండి వస్తాయన్న, నేను రెస్పాన్స్ కాను.
హ్మ్. ఓకే. ఎందుకని?
ఎందుకన్నా పెళ్ళి అయినోడికి నాకు పెళ్లి కాకుండా ఉంటే నేను కూడా గెలిచి.
<laughs> ఆ! వ్లాగ్‌లో చెప్పావా ఎక్కడైనా? అవును పెళ్లయిపోయింది తల్లి నాకు.
చాలా సార్లు మా వైఫ్ కూడా ఉంది కదా వీడియోలలో, చాలా వీడియోలలో ఉంది కదా.
హ్మ్. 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 ఓకే. అయినా వస్తుంటాయి.
వస్తాయి.
ఆగవు. సో, అంటే కొన్ని ఏంటంటే అంటే <smacks lips> జనరల్‌గా అప్పుడు కాదులే. ఇలాంటి టైమొచ్చాక ఒక సక్సెస్ వచ్చాక కొంతమందేంటంటే <smacks lips> పెళ్లి కాకుండా ఉంటే బాగుండు అని అనుకుంటారు.
<smacks lips> వచ్చినాయి నడవన, కానీ మీ దరిద్రం నేనేం చేసుకోను అంతే కదా.
<chuckles> అంతే.
వచ్చినాయి అవి కూడా, నేను అడవన.
హ్మ్. ఆహ్, ఫస్టే చెప్పేసారు లవ్ మ్యారేజ్ అనేది కష్టపడి చేయలేదు, ఇష్టపడే చేసుకున్నానంటారా? సో, ఓకే. అంటే చాలా చూసారు. ఇంక మీ దగ్గర నేను చెప్పడానికి ఏం లేదు. ఎందుకంటే <smacks lips> మీ మనసులోని వచ్చే మాటలు కూడా అర్థమవుతున్నాయి. సో, ఇక్కడి నుండి జర్నీ ఇప్పటి వరకు జర్నీ ఒక ఎత్తు. ఇక్కడి నుండి జర్నీ అసలు ఏం చేద్దాం అనుకుంటున్నారు? మీ గోల్ ఏంటి ఫైనల్‌గా?
గోల్ అంటే డబ్బు సంపాదన.
<coughs> హ్మ్.
నేను మిడిల్ క్లాసు, నా దగ్గర బొచ్చు లేదు.
హ్మ్.
నేను బాగా సంపాదించాల.
హ్మ్.
బాగా అంటే ఏదో నేను పెద్ద ఇది కాదు.
హ్మ్.
సో మా అమ్మ, నా వైఫ్, నా ఫ్యామిలీ బాగా చూసుకోవాలి. నేను ఇన్ని రోజులు కష్టపడినారు, ఇన్ని రోజులు ఒక్కొక్క పూట అన్నం తినకుండా కూడా గడిపినారు.
హ్మ్. హ్మ్.
కానీ మూడు పూట్ల తిని ఏంద్రా అంటే ఆ వస్తువు కావాలి అంటే కొనుక్కునే సామెత వస్తే చాలు నాకు, అంతకన్నా మించి ఆశ లేదు నాకు.
హ్మ్. ఓకే. అది మాత్రం కరెక్టే. ఎందుకంటే ఇప్పుడున్న ఉన్న సిట్యుయేషన్‌లో అది కూడా పెట్టలేకపోతే మనం <smacks lips> లోపల చాలా సఫర్ అవుతాం. మీ లైఫ్‌లో ఇప్పటివరకు చూసుకుంటే మొత్తం జర్నీలో హ్యాపీయెస్ట్ మూమెంట్ ఇదుంది అనంటే ఏం చెప్తారు?
నా పెళ్ళి
<laughs> అదేం హ్యాపీయెస్?
అంతే. అంటే అది ఉంటేనే కదా నేను భయంతో ఉన్నా.
ఓకే.
సో నా పెళ్ళి, నా పెళ్ళి వల్ల నేను మంచిగా ఉన్నా.
హ్మ్. కానీ అంటే మీకు హ్యాపీగా ఉందేమో గాని ఆ ఆ సిట్యుయేషను, పోలీసులు ఇదంతా అయితే కొంచెం లైఫ్‌లో చెప్పుకోవాల్సిందే.
అవును.
<chuckles> ఎలా అనిపించిందన్న? అంటే ఆ ఏజ్‌లో <smacks lips> పెళ్లి చేసుకోవడం ఒక ఎత్తు. ఇంత డేరింగ్ నిజంగా డేర్ అని అనుకోవాలి. ఒక అమ్మాయిని ఒప్పించడం ఒకటి, పేరెంట్స్‌ని ఒప్పించడం, మన పేరెంట్స్‌ని ఒప్పించడం, దీంతో పాటు ఈయన పోలీసులు. ఎలా అనిపించింది ఆ సిట్యుయేషన్‌లో?
ఏం కొద్దిగా భయము, కొద్దిగా హ్యాపీ అన్నీ అనుకో.
హ్మ్. హ్మ్.
అసలు పంతులు అయితే నాకు తాళిబొట్టు ఇచ్చినాడు.
హ్మ్.
మామూలుగా తాళిబొట్టు ఇస్తే ఇట్లా చూపించాలి కదా అందరికి.
హ్మ్. హ్మ్.
నేనైతే ఎత్తుకోమి కట్టేసిన.
ఏ తర్వాత చూసుకోవద్దురులే ఆళ్ళని.
హ్మ్.
<chuckles>
ఓరెవరు నాయన కట్టాకరా స్వామి, ముందు చూపిరు అందరికి అన్నారు.
ఆ!
కానీ నేను పోయి కట్టేసిన.
ఓకే.
సో ఇట్లాంటివి కూడా ఉన్నాయి నా పెళ్ళిలో.
సో, ఆ గ్యాప్ ఎందుకివ్వడం? ఆ గ్యాప్ వచ్చినా ఏదో మళ్ళీ రాగలదు.
ఆ! పొద్దున్న టిఫిన్ కూడా చేపించిన ఒక యాభై మందికి.
హ్మ్.
టిఫిన్‌లో గిఫిన్‌లో కారు ఎక్కి వెళ్ళిపోదాం అని చెప్పి కారు ఎక్కించిన.
<laughs> హ్మ్.
టిఫిన్ తినలే ఎవరు, అంత వేస్ట్ అయిపోయింది.
ఎందుకని?
ఏమో భయము, ఆ పాప మిస్ అయిపోతుందేమో, వాళ్ళు ఏమైనా తీసుకొని పోతారేమో, మళ్ళీ వాళ్ళకి నచ్చదేమో, ఇట్లాంటివన్నీ కొన్ని గిల్టీగా ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
చిన్నపిల్లలు అంటే తెలిసిందే కదా మైండ్ సెట్, రెండు రకాలుగా ఆలోచిస్తారు, రెండు నాలుగులో అన్నట్టు అట్ట ఆలోచించి ఇట్ట ఆలోచించిన.
అవును. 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 హ్మ్.
సో ముందు మనకు పిల్లని ఎత్తుకోము, ఇంట్లో పెట్టుకోవాలి, మళ్ళీ చూద్దాం కథ అని చెప్పి తీసుకు మళ్ళీ చూద్దాం.
హ్మ్. తర్వాత కథలు తర్వాత చూద్దాం. ఓకే.
అది.
సో, అదైతే happiest moment.
ఉమ్.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.